నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కామ్రేడ్స్కు నాయకత్వ శిక్షణ, ఉద్యోగంలో చేరిన యువకుని దుర్మరణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఉత్పత్తి లక్ష్య సాధనలో మూలకర్తలుగా ఉన్న సింగరేణి బొగ్గుగని కార్మికుల పట్ల యాజమాన్యం నిర్లక్ష్యం చూపుతున్నదని, ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష్య సాధన అధిగమించిన నేపథ్యంలో కార్మికులకు ఎలాంటి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వకపోవడం బాధాకరమని ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షుడు యూసుఫ్, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కె రాజ్ కుమార్ అన్నారు. ఈరోజు సింగరేణి ఇల్లందు క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మడ్డి ఎల్లగౌడ్, ఆరెల్లి పోషం తదితరులు ఉన్నారు. కాగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ లీడర్షిప్లో పనితనాన్ని మెరుగుపరచుకోవడానికి గాను వారి క్యాడర్కు ఇదే ఇల్లందు క్లబ్లో ఆడిటోరియంలో తమ యూనియన్ క్యాడర్కు నాయకత్వ ట్రేడ్ యూనియన్ శిక్షణ తరగతులను నిర్వహించారు.
70 మిలియన్ టన్నులు సాధించిన సింగరేణి మేనేజ్మెంట్ కార్మికులను ఒక విధంగా నిరుత్సాహపరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే 70 మిలియన్ టన్నులు సాధించడంలో కార్మికుల పాత్ర కీలకమైనప్పుడు మేము యాజమాన్యానికి లెటర్ ద్వారా మరియు ప్రత్యక్షంగా మాట్లాడి ఈ 70 మిలియన్ టన్నులు సాధించిన సందర్భంలో కార్మిక వర్గానికి ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వండి, సిల్వర్ కాయినా గోల్డ్ కాయినా ఏదో ఒకటి ఇవ్వండి, అది స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో మన టార్గెట్ 72 మిలియన్ టన్నులు పెట్టుకున్నాం, వాటిని సాధించడానికి జర సులువైన మార్గం వస్తుంది అని మేము మా నాయకత్వం అంతా చైర్మన్ గారు కలవడం జరిగింది. అదేవిధంగా న్యూ ఇన్సెంటివ్ పాలసీ, అసలు ఇన్సెంటివ్ అనేది ఒక 12 ఏళ్ళుగా సింగరేణిలో లేని పరిస్థితి కనబడతా ఉంది. ఈ ఇన్సెంటివ్ పాలసీ మోడాలిటీస్ కూడా మేము సూచనప్రాయంగా తెలియజేసినాం. నంబర్ ఆఫ్ డేసు గతంలో కూడా ఇది మన కొత్త ఏం కాదు, ఒక 12 ఏళ్ళ 10 ఏళ్ళ క్రితము 20 మస్టర్లు చేస్తే ఇంత, 20 మస్టర్లు చేస్తే ఇంత అనేది ఒక కాంపిటీషన్లు, వర్కర్ల కాంపిటీషన్ రూపొందించడానికి సంబంధించి దానివల్ల అబ్సెంటిజం కూడా తగ్గుద్ది. అదేవిధంగా ఆపరేటర్స్కి వచ్చేసరికి ట్రిప్పులకు సంబంధించి ఇలాంటి తేవడం ద్వారా కార్మికులలో ఉత్సాహం వచ్చి ఈ 72 మిలియన్ టన్నులను ఒక మంచి వాతావరణం సాధించుకున్నట్టయితే, అదే కాకుండా అండర్ గ్రౌండ్ మైన్లలో ముఖ్యంగా ఎస్డిఎల్ మిషన్స్ చాలా అవుట్డేటెడ్ అయిపోయి దాదాపు 5 ఏళ్ల నుంచి కొత్త మిషన్ ఒక్కటి కూడా తెప్పియని పరిస్థితి ఉన్నది. మేనేజ్మెంట్ ఏమంటుందంటే ఒకడే ఇప్పుడు కంపెనీ ఒకడే కావడం వల్ల ఎక్కువ రేటు కోడ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆ కోడ్ మేము బేర్ చేయలేకపోతా ఉన్నామని చెప్తా ఉన్నాం. ఇక్కడ కార్మికులకు సంబంధించింది అది కాదు, మీరు ఎక్కువ రేటు చేస్తారా తక్కువ రేటు చేస్తారా, అవుట్డేటెడ్ యంత్రాలను తేవడం వల్ల అనేక రకాల అవస్థలు కార్మిక వర్గం పడుతూ ఉన్నది, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి. వాళ్ళకి ఈ లివర్ ఇదంతా వేయడం వల్ల ఈ యొక్క లెగ్గుకు సంబంధించి భుజం నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ రావడం వల్ల అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. ఆటోమేటిక్గా ప్రొడక్షన్ లాస్ అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కేవలం మేనేజ్మెంట్ ఏం చెప్తా ఉన్నది, అండర్ గ్రౌండ్లోనే మాత్రమే ప్రొడక్షన్ లాస్ అవుతుంది, తక్కువ వస్తుందని చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం మేనేజ్మెంట్ వైఫల్యం తప్ప కార్మిక వర్గంది కాదు. కాబట్టి ఏదైతే ఎస్డిఎల్ యంత్రాలను వెంటనే తెప్పించి కనీసం అన్ని ఏరియాలో ఎక్కడైతే దాదాపు ఈ అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయో అన్ని అండర్ గ్రౌండ్ మైన్లు ఎస్డిఎల్ యంత్రాలు పాతయే, అన్ని అవుట్డేటెడ్. కాబట్టి మేము మొన్న మాట్లాడినాం, అది తేవడం ద్వారా మాత్రమే ఈరోజు అండర్ గ్రౌండ్లో నష్టాల పూచి చూపెట్టకుండా ఇది ఉపయోగపడుతుంది తప్ప మేనేజ్మెంట్ అసలు తప్పించుకొని నష్టాలు అండర్ గ్రౌండ్లో జరుగుతాయని చెప్పడం అనేది మేము దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అదే
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఓ హృదయ విదారక ఘటన జరిగింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు సుమారు నెల రోజుల క్రితమే తండ్రి ఉద్యోగంలో అతను చేరాడు. ఇతన్ని మృత్యు కబలించింది. ఈ విషాద ఘటన ఎయిటింగ్టన్ కాలనీలో జరిగింది. ఎయిటింగ్టన్ కాలనీ సంతోష్ నగర్కు చెందిన పెరక హేమంత్ తన తండ్రి శంకర్ సింగరేణి కార్మికుడు. శంకర్ మెడికల్ అన్ఫిట్ పొందగా శంకర్ స్థానంలో హేమంత్కు ఉద్యోగం వచ్చింది. ట్రైనింగ్ పూర్తి చేసుకొని హేమంత్ నెల రోజుల క్రితమే ఉద్యోగంలో చేరాడు. కాగా నిన్న రాత్రి హేమంత్ స్నేహితుడు రోహిత్ హైదరాబాద్కు వెళ్తున్న క్రమంలో అతన్ని బస్సు ఎక్కించడానికి హేమంత్, మణికంఠ బుల్లెట్ మీద, రోహిత్, రవి స్కూటీ మీద షిర్కే బస్టాండ్కు నవ్వుతూ ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉన్నారు. అయితే సంతోష్ నగర్ సులభ్ కాంప్లెక్స్ వద్ద హేమంత్, మణికంఠ వెళ్తున్న బుల్లెట్ అదుపు తప్పింది. కరెంటు స్తంభానికి వేగంగా ఢీకొట్టింది. దీంతో హేమంత్ స్పాట్లోనే చనిపోగా మణికంఠ తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. నెల రోజుల క్రితమే ఉద్యోగంలో చేరిన ఒక్కగానొక్క కొడుకు హేమంత్ మృతి చెందడం ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. వీరి రోదన అందరినీ కలిచివేసింది. ఈ ఘటన మీద Godavarikhani 2 town sub inspector Farid case నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.